నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, ఎప్పుడు ఎందుకు హిందువులు మాత్రమే ఇలా సెక్యులర్గా ఉండాలి అంటే మనం కోరుకుంటాం అందరూ దేవుళ్ళు ఒకటే, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటాం.
నమస్కారం అండి.
మరి ఇతర మతాలు ఎందుకు అలా ఉండరు అంటే దేవుడు అంటే కేవలం మా దేవుడే, మీ దేవుడు అందరూ కూడా ఒక కేవలం రాళ్ళు, వాళ్ళ దేవుళ్ళు కాదనే భావన చాలా వరకు వినిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
అది it is all actually అది పర్సనల్ డెసిషన్ అండి. మనం అందరం ఆలోచించాలి. అదేమి మనము అనుకుంటున్నారు అనుకుంటున్నారు అని మనం నేను మీ మీద వేస్తున్నాను, మీరు వాళ్ళ మీద వేస్తున్నారు అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి. కానీ మనం మారామనుకోండి, ఇప్పుడు నేను మారాను అనుకోండి, మీరు మారాను అనుకోండి, ఇలా మనం మారుతూ పోతే ఆటోమేటికలీ సమాజంలో మార్పు అనేది వస్తుంది. ఫస్ట్ థింగ్ is secular అనే పదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను కూడా మంచి సోర్సెస్ నుంచి చెప్తున్నాను, నాకు కూడా అంత తెలీదు. బట్ త్రివేది గారు, సుధాంశు త్రివేది I think, ఇట్లా కొంతమంది సోర్సెస్ వాళ్ళు ప్రూఫ్తో పాటు చెప్తున్నారు యూట్యూబ్లో. ఏంటిది అంటే అసలు అంబేద్కర్ గారు ఏదైతే కాన్స్టిట్యూషన్ రాశారో దాంట్లో సెక్యులర్ అన్న పదం లేదు అంటున్నారు. సో నేనైతే డిమాండ్ చేస్తానండి, అసలు కాన్స్టిట్యూషన్లో ఏం రాసుంది సాధారణ ప్రజలకు కూడా తెలియచేయాలి అని నేను ఫస్ట్ థింగ్ నా డిమాండ్ అనమాట. ఎందుకంటే మనకు అర్థం అవ్వాలి కదా అసలు అంబేద్కర్ ఎవరు, వాళ్ళ చరిత్ర ఎవరు, సెక్యులర్ అంటే ఏంటిది మనకు అర్థం అవ్వాలి. సెకండ్ థింగ్ ఏంటిది, సెక్యులర్ సెక్యులర్ అని కొన్ని అడ్వర్టైజ్మెంట్స్, కొన్ని మీడియా వల్ల, ఇప్పుడు వినాయక చవితి రానివ్వండి, వెంటనే కొంత మతస్థులు మనకు వినాయక పూజ చేస్తున్నారు అని చూపించగానే మనం అందరం భాయి భాయి అనుకుంటాం. బట్ ఎప్పుడన్నా వాళ్ళ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మనం ఇవి చూపిస్తున్నామా? సో అన్నీ కూడా మీడియా ద్వారా మనం మార్పులు అనేవి వస్తున్నాయి. మీరు ఎప్పుడన్నా భారతదేశం చరిత్రలో భారత రాజా, భారతీయ రాజా ఒక దేశాన్ని ఆక్రమించడం అనేది ఇక్కడ జరగలేదు, ఇక్కడ కూడా జరగలేదు. మన ధర్మంలో ఛత్రపతి శివాజీ మహారాజు వారు ఎన్ని రాజ్యంలో కూడా ఇప్పుడు రాజు రాజుకు శత్రుత్వం ఉందనుకోండి, రాజును చంపేసే వరకే లేదంటే రాజుని ఖండించే వరకే ఉండేది. కానీ రాజ రాజుడి యొక్క రాజ్యంలోకి వెళ్ళి ఆ స్త్రీలను ఆ పిల్లల్ని ముట్టుకునే వాళ్ళు కాదు, అసలు టచ్ చేసే వాళ్ళు కాదు. అదే వీళ్ళని చూడండి మీరు, ఒక మతస్థులు ఏం చేస్తారు అంటే వాళ్ళ ఆడవాళ్ళని కూడా భ్రష్టం చేయడము, అంటే ఒక స్త్రీని భ్రష్టం చేస్తే మాకు పరమాత్మ దొరుకుతాడు అని చెప్పే విధానం గనక ఉంటే, నేను చదవలేదు, అలా గనక ఉంటే నేను దాన్ని ధర్మమే అనను. Because what is dharma? ధర్మము లా అంటే ఏంటిది? సమాజంలో ప్రతి ఒక్క మనిషి సుఖంగా ఉండాలి. అది నీ కూతురు కానివ్వండి, నా కూతురు కానివ్వండి, అది ఏ మతానికి చెందిన ఆడవారు కానివ్వండి, నా మతానికి చేరి, all humans have right to live. So sanatana dharmam ఎప్పుడు ఏమంటుంది అంటే పరస్త్రీని నువ్వు ఆదరిస్తే నువ్వు నన్ను చే నన్ను చేరుకుంటావు అన్న ధర్మమే నాకు గొప్పది అనిపిస్తుంది. మీకు ఒక ధర్మం గనక ఒక దేవి దేవతల్లో మీరు ఖండించండి, ఒక మతాన్ని మీరు ఖండించండి, ఇలాగ ఎవరో ఫెయిత్ సెంటర్స్ ఎవరైతే మన దేవాలయాలు కట్టుకున్నారో మీరు వాళ్ళని కొట్టితే మీకు నేను దొరుకుతాను అంటే నాకు అది ఆ దేవుడు ఎట్లుంటాడో అసలు నేను ఇమాజిన్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మేము ఇలా స్టూల్కి కూడా కాలు తాగితే మేము వెంటనే నమస్కారం చేస్తాం. దీంట్లో ఏం జీవం లేదు, అదే నన్ను తిట్టదు, నాకేం కాదు. కానీ ప్రతి జీవిలో పరమాత్మ ఉన్నాడు. ఒక తిట్టంగానే కూడా సారీ అండి, నేను ఏదో ఇందాక అలా తిట్టేశానంటాం మనం, ఈజీగా సారీ అనేస్తాం, క్షమాపణ అడుగుతాము. క్షమ, దయ, ధైర్యము ఇట్లా అంటే మన ధర్మము. అలాగా మీరు పరస్త్రీని ఇలా చూడడము, వేరే వాళ్ళ ధర్మాల్ని ఖండించడము, ఇలాగ చేసి మీరు మీ రాజ్యాన్ని స్థాపించుకుంటున్నారు అంటే ఏ ధర్మానికి మతానికి అయితే బేస్ ఫౌండేషన్ is అసత్య, ఏ మతానికి అయితే foundation is bad, vulgarity, unloyalty or whatever bad thing ఏదైతే ఉంటుందో ఆ ధర్మం నిలవదు కదా, ఆ మతం నిలవదు. కాబట్టి సనాతన ధర్మానికి ఎటువైపు కూడా భయం లేదు. మనం అర్థం చేసుకోవాలి what is being secular. I'm not secular, I'm completely Sanatani, pure Sanatani, yes, and I'm proud to be Sanatani.
Radha Manohar Das గారు, ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటి? ఆ sanatana dharmam గురించి పోరాడుతున్నారు. సో భారతదేశం బాగుండాలి అనుకున్న వ్యక్తులు ఆయన కూడా ఉన్నారు. బట్ ఇతర మతస్థుల్ని ఆయన వచ్చి ఓపిక్గా పబ్లిక్గా వచ్చి దూషిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒక్క మాట చూడండి, ఇప్పుడు భారతీ టీవీలో నాదొక వీడియో వచ్చింది. జగన్ గారు నాకేం పర్సనల్గా తెలియదు, బట్ గుడ్ సోర్సెస్ నుంచి మనకేం తెలిసింది అంటే అక్కడ తిరుపతి దేవాలయము వెంకటాచల మాహాత్మ్యము అని స్కంద పురాణంలో కూడా మనకు రాసి ఉంది. ఎన్ని కొండలు ఉన్నాయి, స్వామి ఎలా వెలిసాడు అంటే పురాతనం అది మన దగ్గర ఇప్పుడేం ఆయన ఏం ఇప్పుడు కొత్తగా వెలిసింది లేదు, ఏం లేదు. ఈ మతాలు కూడా కొత్తగా వచ్చాయి. అలాగా మనకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న అక్కడ మేము అక్కడ ఉన్న డబ్బును మేము తీసేసుకుంటాము. Did did కదా, అందరికీ తెలిసిందే, మనకు అందరికీ తెలిసిందే. కానీ మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే ఈవిడ జగన్ గారి గురించి మాట్లాడుకుంటే ఫేమస్ అవ్వదు అనుకుంటున్నారు అని కొంతమంది మెస్ కామెంట్ చేశారు. కొంతమంది
మీరు లైమ్ లైట్లోకి రావడానికి జగన్ గారి గురించి మాట్లాడారు అని చెప్పి.
మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు.
ఓకే,
అయితే చా చాలామంది నాకు ఏం మెసేజ్ చేశారంటే, అమ్మ మీరు వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, మన ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు ముందుకు రావాలి. మరి మీకు అండగా ఎవరు ఉంటారు అంటే ధర్మో రక్షతి రక్షిత. మీరు ధర్మం గురించి మాట్లాడుతున్నారు, మనమేం ఒక పర్సన్ గురించి మాట్లాడటం లేదు. నా ముందు నా కెమెరా ఉంది, నాకు ఎవరైనా క్వశ్చన్ అడిగారంటే నేను నిజం చెప్పాలి కదండి.
అవును అవును, విధాలు ఉంటాయి.
ఫేమస్ అవ్వాలి అంటే చాలా విధాలు ఉన్నాయి. ఆ ఒక్క వీడియో వల్ల నేనైతే ఫేమస్ అవుతాను నేను అనుకోవడం లేదు. కానీ నాకు క్వశ్చన్ అడిగితే నేను సత్యం మాట్లాడాలి కదా. అమ్మ ఇలా జరుగుతుంది, మన దేవాలయము పురాతన దేవాలయము, లక్షల కోట్ల మంది అక్కడికి వస్తారు, లక్షల కోట్ల ధనం కాదు, లక్షల కోట్ల మంది ఆ దేవాలయం వల్ల బతుకుతున్నారు. వాళ్ళ జీవన నిర్వాహం అనేది ఆ టెంపుల్ మీద నిర్భరం ఉంది, సంస్కృతి నిర్భరం అవుతుంది. కోట్ల మంది అన్ఇన్వైటెడ్గా ఒక్కొక్క ఫెస్టివల్కి వస్తున్నారు అక్కడ. అంటే there is some power over there. అలాంటిది మీరు వెళ్ళి అక్కడ అంటే మీరే అంటారు మా దేవుడు అక్కడ మీ దే అంటే వెంకటేశ్వర స్వామి క్యాలెండర్ చూస్తే కూడా శైతాన్ వచ్చేస్తుంది అంటారు. మరి మా దేవాలయం పని చేస్తే మరి మీకు సైతాన్ రాదా?
సింపుల్ థింగ్ కదా. సో నేను దానికి ఖండించాలి ఎందుకు అనిపించిందంటే, I'm not anti Christian, I'm not anti Muslim, but I'm pro Hindu. నాకు నా ధర్మం అనేది నిలబడాలి, మీరు ఏమన్నా చేసుకోండి.
హిందూ దేవాలయాల్లో ఇతర మతస్థులు పనిచేయడం మీరు సమర్థిస్తారా?
లేదండి, అబ్సల్యూట్లీ నో. మేము వెళ్ళి మీ దగ్గర రా, మీది మీరు చేసుకోండి, నో ప్రాబ్లం. మా దాంట్లో మాటి మాటికి వచ్చి ఖండిస్తూ ఉంటే మా దా మా దగ్గర మేము చాలా శ్రద్ధతో, ఇప్పుడు మా అమెరికాలో మా సిస్టర్ ఉంటుంది, చాలామంది ఇలాగ ధనం పంపిస్తూ ఉంటారు, టెంపుల్లో వేస్తాం మేము, ఎందుకంటే దానివల్ల సనాతన ధర్మ కార్యం జరగాలి, స్వామివారికి సేవ చేస్తున్నాం. అలా మా ఎమోషన్స్తో ఉన్న మేము కష్టపడి అర్జించుకున్న ధనాన్ని స్వామివారికి ప్రసాదించుకుంటే అది తీసుకొని ఇతర మత ప్రచారానికి చేస్తున్నవి గుడ్ గుడ్ సోర్సెస్ నుంచి మనకు అది ప్రూవ్ అయింది. అది నేనేం చెప్పే అవసరం, ప్రూవ్ అయింది ఆల్రెడీ, మళ్ళీ నేను ప్రూవ్ చేసే అవసరం లేదు. ఇలా జరుగుతున్నప్పుడు నేను ఖండించాలి కదా, సో నేను ఖచ్చితంగా ఖండిస్తాను. మన దేవాలయంలో మన వాళ్లే ఉండాలి, మన దేవాలయాలు కూడా ఇవన్నీ చే ఎందుకు చేస్తున్నారు అంటే మన ధర్మం మనకేం నేర్పిస్తుంది? స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. మన ధర్మం వాళ్ళది ఏముంటుందంటే మీరు ఇతర ధర్మాల్ని ఖండించండి అప్పుడు నేను దొరుకుతాను అంటారు. సో వాళ్ళు ఆలోచించాలి, మీ దేవుడు ఇలా అంటున్నారు, మా దేవుడు మా ధ మా వర్ణాశ్రమ ధర్మము, మా పూజలు భక్తిగా. ఇప్పుడు సింపుల్ జ్ఞానం అంటే భగవద్గీతలో మొదట ఏం చెప్పారండి? నువ్వు శరీరం కాదు. అక్కడి నుంచి అంటే మనము దేహాతీతం వెళ్ళడానికి మనం ఆలోచించేది మన సనాతన ధర్మము. మీరేం ఆలోచిస్తారు? So called as body consciousness. ఒకరిని చంపితే, ఒకరి టెంపుల్స్ని వ్యాండలైజ్ చేస్తే మీకు పరమాత్మ దొరుకుతాడు అంటే అది వాళ్ళకు వాళ్ళుగా ఆలోచించాల్సింది. నేనైతే ఆ గ్రంథాలు చదవలేదు, నాకు సనాతన ధర్మం శ్రేష్టంగా అనిపిస్తుంది. ఛాలెంజింగ్గా చెప్తాను, ఎక్కడ సనాతన ధర్మ ప్రచారం చేసినా కూడా అక్కడ శాంతి, ఆనందము, సంపద ఇదే దొరుకుతాయి. కాబట్టి నేను ప్రౌడ్గా అందరూ చెప్తాను, సనాతన ధర్మమే ఆచరించండి. సో ఇదే ఆచరించాలి అంటాను. సో
సో రాధమనోహర్ దాస్ ఆయన చేసేది కరెక్ట్ అంటారా?
సో కరెక్టే అంటే చూడండి, ఇప్పుడు ఏమవుతుంది అంటే మనము మన మార్గంలో వెళ్తున్నాం, కొంతమంది వచ్చి దాడి చేశారు. ఇప్పుడు నేనేం కత్తి తీసుకొని ఎవరు దాడి చేయడానికి రాలే, కానీ ఎవరున్నా నేను మామూలుగా నేను హ్యాపీగా వెళ్తున్నా, దాడి చేస్తే నేను ఏం చేయాలి? I have to protect myself, defend చేసుకోవాలి.
defend చేసుకోవాలి ఆబ్వియస్లీ.
కొన్ని సంవత్సరాల క్రితం కూడా మనకి ఇట్లాంటి ఛానల్స్ లేవండి. ఇప్పుడు లలిత్ కుమార్ గారు, శివప్రసాద్ దువ్వాడ గారు, ఈ సుగుణ గారు, ఇట్లాంటి ఛానల్స్ లేవు. నేను కూడా ఫస్ట్ వాళ్ళ ఛానల్స్ చూశాక ఏంటి వీళ్ళు ఇట్లా వాళ్ళు ఒక చెప్తే వీళ్ళు వెంటనే కౌంటర్ ఇస్తున్నారు ఏంటి నేను నిజంగా అనుకున్నాను. తర్వాత నాకు అర్థమైంది, మనవి త్రీ ఫోర్ ఛానల్సే ఉన్నాయి, వాళ్ళవి ఏకంగా శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి. మా మీరు కనుక మధ్యలో చూస్తే బాగేశ్వర్ ధామ్ బాబా సర్కార్ మాకు తెలుసు నార్త్లో, ఆయన వచ్చి సడన్గా చిట్టి రాస్తారు, వస్తారు, అవి చేస్తుంటే బోగస్ అని ఎంతోమంది వచ్చారు. మరి ఈ శాటిలైట్ ఛానల్స్ ఇటు రండి, మీకు నడవడానికి రావట్లేదా, మీకు నడిపిస్తాను అని తీసుకొచ్చి ఇలా చేయబెట్టేసి వాళ్ళు ఇలా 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 అయిపోయి పడిపోతే నడుస్తుంది ఇలా మాట్లాడుతుంటే, సైతాన్ పోయింది మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఎందుకు ఎవరు ఖండించలేదు? మేము ఖండించలేదు. నేను ఛానల్ చూసేదాన్ని వదిలేశాను.
బట్ ఒక్క బాబా రాగానే ఇంత యాంటీగా మారడము, ఒక టెంపుల్ మంచిగా అవ్వంగానే వాళ్ళ గురించి మారడము, ఒక్క పవన్ కళ్యాణ్ రాగానే వాళ్ళకి యాంటీగా మారడము, ఇట్లాంటి మన మతం గురించి తప్పుడుగా ప్రచారం చేయడము. సింపుల్ థింగ్ అండి. నిన్న వాణిశ్రీ అని ఎవరో యాక్ట్రెస్ ఉన్నారు, ఆవిడ ఏమంటున్నారు అంటే నేను ఎందుకు కన్వర్ట్ అయ్యాను అంటే, మొత్తం స్టోరీ నేను వినలేదు కానీ ఏదో కొంచెం స్టార్టింగ్ చూశాను. మనం వినాయకుడిని పూజిస్తాం కదా మనము, మరి ప్రాణుల్ని ఏ ఏంటిది సమ్ నాన్ సెన్స్ అనిపించింది యాక్చువల్లీ. మళ్ళీ తను ఏం చెప్తుంది అంటే అసలు నేను సనాతన ధర్మమే అసలు వినలేదు అండ్ నేను బైబిల్ చదివాను అన్నారు. అయితే మీరు ఎక్కడి నుంచి, ఐ డ్రీమ్లో వచ్చింది అనుకుంటారు, ఒక ఛానల్లో వచ్చింది. సో ఎక్కడ విన్నారు అంటే మా పాప వాళ్ళ స్కూల్లో నాకు అది ఇచ్చారు అంటారు. మన స్కూల్స్లో మనం భగవద్గీత ఇస్తే ఏమంటారండి? నేనండి స్కూల్స్లో భగవద్గీత చెప్తాను అంటే మత ప్రచారం చేయొద్దు అని మమ్మల్ని ఖండిస్తున్నారు. మరి how come she got Bible from a school? That is my question. అందరికీ సమానంగా ఉండాలి కదా, మరి మీరు ప్రచారం చేయండి, మాకెందుకు ప్రచారం చేసుకొని ఇవ్వడం లేదు? I'm not allowed in స్కూల్స్లో కాలేజెస్లో వెళ్ళి నేను చెప్తానంటే మీరు భగవద్గీత చెప్పొద్దంటారండి. భగవద్గీత is not ధర్మ గ్రంథం. It is all about self development, personality development, making your life beautiful, successful. దాని గురించి భగవద్గీత చెప్తుంది. అది చెప్పుకోవాలి అంటే వద్దంటారు. మరొక స్కూల్లో ఆవిడ గ్రంథం ఎలా ఇచ్చారు? సో ఇలాంటి శక్తులు రావడం వలన ఇలాంటి వాళ్ళు భక్తి మార్గంలోనే ఒక ప్రకారంగా భక్తి, ఇది కూడా భక్తినే అండి.
ఎస్ ఎస్ భక్తే. ఎందుకంటే మన ధర్మాన్ని అందరికీ చెప్పడం కూడా ఒక భక్తే.
ఎందుకంటే రామాయణంలో మీరు చూడండి, విశ్వామిత్ర మహర్షి ఆయనకాయనగా యజ్ఞం చేస్తున్నాడు. మారీచ సుబాహు వచ్చి ఆయన యజ్ఞంలోకి ఇవన్నీ మాంసం ఇవన్నీ వేస్తున్నారు. ఆయన ఏం చేయాలి? రాజు దగ్గరికి వెళ్ళాడు, రాముణ్ణి తీసుకొచ్చాడు, వాళ్ళని చంపబెట్టారు. మనమైతే వెళ్ళి సుబాహు ఎక్కడున్నారు వెతకండి చంపండి అని చేయలేదు కదా. మనము మన కార్యం చేస్తున్నప్పుడు ఎవరన్నా వచ్చి విఘ్నాలు కలిగితే వాళ్ళని చంపేసి, అంటే వాళ్ళని పనిష్ చేయాల్సిందే, వాళ్ళ యాంటీగా మనం మాట్లాడాల్సిందే. అందుకోసము కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం ఇవన్నీ లేవు, మనం అసలు మాట్లాడుకునే వాళ్ళం కాదు. బట్ ఇప్పుడు మనం ఎందుకు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అని మాట్లాడాల్సి వస్తుంది? ఎందుకంటే మనం ఏం చెయ్యకున్నా కూడా మన గ్రంథాల్లోంచి కొంచెం కొంచెం తీసుకొని దాని మీద దాడి చేస్తున్నారు. సింపుల్ థింగ్ అండి. ఆర్జీవి గారు, ఆయన కోపం వచ్చినా పర్వాలేదు, నేను మాట్లాడతాను. ఎందుకంటే అట్లాంటి వాళ్ళు క్వశ్చన్స్ రేస్ చేస్తుంటే వాళ్ళకి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, చాలామంది అవును కదా నిజం అనుకుంటారు. ఎందుకంటే మన కాలంలో ఇప్పుడు గురువులు గురువులు కాదు, సినిమా డైరెక్టర్స్, హీరోస్, హీరోయిన్స్ గురువులు అనమాట. వాళ్ళు థమ్స్ అప్ ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్ చేస్తారు, తాగుతారు. అలాంటి వాళ్లకు మనము కొంచెం తాగండి నేను పర్సనల్గా ఇస్తే తాగరు. అంటే ఇంత ఇంత కూడా డయట్ మెయింటెనెన్స్ అనమాట, వాళ్ళు తాగరు. మనకేం చూపిస్తున్నారు అడ్వర్టైజ్మెంట్? డ్యూ తాగితే మీకు శక్తి వస్తుంది అంటే కంపెనీ గురించి అన్నీ మేము ఇది తినము, మనకు తినమని ప్రేరేంప చేస్తున్నారు.
అవునవును.
అంటే మీ ఆచరణ మీ మాట రెండు కూడా వేరేగా ఉన్నాయి. మరి అలాంటి ఒక డైరెక్టర్ ఏం చెప్తున్నారు అంటే, శివుడు శివుడు తెలియదు ఆయనకు, ఆయన పుత్రుడు అనేసి వినాయకుడు, నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను కాబట్టి ఆ వినాయకుడిని తల అనేది నరికేశాడు, ఆయనకు అంత కూడా తెలీదా, మరి ఆయన దేవుడు ఎలా అవుతాడు అన్నారు.
My first question is, మీరు ఛానల్ మీదకి వచ్చి sanatana dharmam గురించి మాట్లాడుతున్నారు అంటే what is your right? ఇప్పుడు నన్ను ఇక్కడ కూర్చోబెట్టి అక్క మీరు నాసా గురించి చెప్పండి, మీరు ఏదైనా ఫ్లైట్ ఎలా చేస్తారు చెప్పండి అంటే నేనేం చెప్తానండి? నేను మాట్లాడితే ఈవిడెవరండి దాని గురించి మాట్లాడడానికి నవ్వుతారు నా గురించి. మరి మీకు ఏమీ తెలియకుండా just because you are famous అని మీరు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు ఫిలిమ్స్ గురించి చెప్పండి, not an issue, అందరూ వింటారు.
ఫిల్మ్ గురించి చెప్పండి, మీరు ఎలా చేశారు, కెమెరా పడిపోయింది సడన్గా ఎలా మాట్లాడారు, ఒక హీరోయిన్ చేంజ్ చేయాల్సి వచ్చింది, అవి గురించి మాట్లాడండి. మీరు ఫేమస్ అయ్యారని ప్రతి హీరో, ప్రతి డైరెక్టర్, ప్రతి హీరోయిన్ వచ్చేసి వీళ్ళ వివాహ సంస్కారం ఇలాంటిది, వీళ్ళ అన్ని మన దాని మీద కమెంట్ చేస్తారు. Yes or no? So మీకేం తెలుసు ఫస్ట్ మీరు కమెంట్ చేయండి. మీకు శివుడి గురించి ఏం తెలుసు? మీకు అది అసలు ఆ స్టోరీ ఎందుకు వచ్చింది తెలుసు? శివతత్వం తెలుసా? వినాయక తత్వం తెలుసా? శివపురాణం తెలుసా? ఎందుకు రచించారు? ఆ స్టోరీ ఎందుకు జరిగింది? Have you been ever to a guru? Practice చేశారా స్పిరిచువాలిటీ? కొంచెం తీసుకుంటారు, కొంచెం మాట్లాడతారు, చెత్తగా మాట్లాడతారు. సో మీకు ఫస్ట్ రైట్ లేదు. కానీ ఎందుకు మనం వాళ్ళ పేరు తీసుకొని మాట్లాడాల్సి వస్తుందంటే, చాలా మందికి ఇప్పుడు వాళ్ళు దేవుళ్ళు అండి. రూమ్స్లలో, యంగ్ పిల్లల రూమ్స్లో ఈ హీరో హీరోయిన్స్ ఫోటోలు ఉంటాయి, డైరెక్టర్ ఫోటోలు ఉంటాయి, కానీ గురువుల ఫొటోస్ ఉండవు, దేవుళ్ళ ఫొటోస్ ఉండవు. sanatana dharmam అంటే నాతో అంటారు, అక్క ఎక్కడైనా మీ సెషన్ ఉంటే మాకు పిలవండి, కానీ we don't like all those bhajana and all. So భజన వద్దు మాకు, దేవుడు వద్దు, ధర్మం వద్దు, తెలుసుకోము, కానీ కమెంట్ మాత్రం చేద్దాం. సరే, మీరు కన్వర్ట్ అయ్యారు, కన్వర్ట్ అయ్యారు, మీకు దీంట్లో శాంతి దొరకలేదు, మీరు అక్కడ కూడా సంథింగ్ ఫాలో చేస్తున్నారు కదా, you're following some or the other rituals కదా. ఇక్కడ మీరు గుడికి రమ్మంటే రావడం లేదు, అక్కడ సండే సండే వెళ్తున్నారు కదా. ఇక్కడ దానం తీసుకుంటున్న వాళ్ళని మీరు మీరు పేరు పెడుతున్నారు, అక్కడ మీరు సండే సండే దశమ భాగం ఇస్తున్నారు కదా. సో అండర్స్టాండ్, ఫస్ట్ మీరు పాటించే వాళ్ళు కొంచెం మూర్ఖత్వాన్ని వదిలేసి మీకు ఎందుకు ఇలా తీసుకెళ్తున్నారు, ఎవరు తీసుకెళ్తున్నారు, చెప్పే మనిషి అధికారం ఏంటిది తెలుసుకోండి మీరు ఫస్ట్ అని నేను చెప్తాను.
ఎవరన్నా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా ఏంటి?
ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా, ఆయన అధికారం ఏంటిది అది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు బాగా లావున్న మనిషి వచ్చి నేను డైట్ ట్రైనింగ్ ఇస్తానని మీరు తీసుకుంటారండి? ఈయననే ఇట్లున్నాడు, నాకేం సింపుల్ థింగ్.
అవునవును, కామన్ అనుకుంటాం.
ఎవరన్నా బ్యూటిఫుల్గా లేరు, I will make you beautiful అంటే ఫస్ట్ నిన్ను చూసుకో అంటాం మనం, అట్లీస్ట్ మనసులో అన్న అంటాం. అలాగా sanatana dharmam గురించి ఏం తెలియని మనిషి జస్ట్ because famous వాళ్ళు మాట్లాడుతుంటే మనం వాళ్ళని ఖండించాలి కదండి. నేనైతే ఖండిస్తాను, నా నిర్భయంగా ఖండిస్తాను. సో ఆయన చెప్పిన దానికి నేను ఆన్సర్ ఏం చెప్తాను అంటే, ఆయన అంటున్నారు శివుడికి తెలియదా? ఫస్ట్ థింగ్ is అది లీల, అన్ని లీల మీద ఇలా అనొచ్చు మనం. శివుడికి అంత, ఇప్పుడు రాముడికి సీత ఎక్కడికి వెళ్ళింది అది కూడా తెలియదా, ఎందుకు ఇలా చేశాడు అని మూర్ఖంగా మనం మాట్లాడచ్చు. ఫస్ట్ థింగ్ is పరమాత్మ అరూపి నిర్గుణుడు, ఆయన ఇక్కడికి వచ్చి మానుష లీల అన్నది చేశాడు మనకు నేర్పించడానికి. పెళ్ళైతే ఒక మనిషి ఎలాగా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, అమ్మతో ఎలా ఉండాలి. కాబట్టి తనకు తల్లి అవసరం లేదు, కానీ తల్లి తల్లి తండ్రిని స్వీకరించి, తమ్ముళ్ళని స్వీకరించి, పెళ్లి చేసుకొని పిల్లలు కని ఒక రాజ్యం ఎలాగా ఉండాలి, మిత్రులతో ఎలాగా ఉండాలి అని లీలగా ఒక డ్రామాగా మనకు నేర్పిస్తున్నారు. సినిమాలో మీరు నేర్పిస్తారు కదండి, సినిమాలో మీరు వాల్యూస్ నేర్పిస్తున్నారు, ఎమోషన్స్ నేర్పిస్తున్నారు. మా పరమాత్మ మాకు ఒక లీలగా చేసి రామాయణము, భాగవతము ఇవన్నీ చేసి మాకు నేర్పిస్తున్నాడు ఆయన. సో తెలియదా అంటే నేను అన్నాను అనుకోండి, మీ హీరోయిన్కి అంత కూడా తెలియదా అంటే అక్కడ వెనకనే కెమెరా వెనక ఉందనేసి మీరు ఎందుకు అలా చూపించారు అంటే what will you say? మేము మీ మీద నవ్వాలి మూర్ఖత్వంగా. మీరేమంటారు, అమ్మ ఇది స్టోరీ అంటారు కదా. This is also a story, understand that this is a leela, pastimes of Krishna. ఆయన ఆయన ఒకటే, అది ఫస్ట్ అర్థం చేసుకోండి మీరు. ఆయనకు తెలియదా అంటే తెలుసు. సెకండ్ థింగ్ ఆయన ఏమన్నారు అంటే, ఆ వినాయకుడు తల వచ్చి తీసుకొచ్చారు, మేము సినిమాలో ఎక్కడన్నా యానిమల్కి హాని చేస్తే మాకు ఉంటుంది అన్నారు కదా. సో దానికి ఆన్సర్ ఏంటిదంటే, మీకు ఒక జీవుణ్ణి సృష్టించే శక్తి కనుక ఉంటే మీరు ఎవరినైనా చంపొచ్చు. ఎగ్జాంపుల్, పరశురాముడు వాళ్ళ అమ్మని చంపేయమని చెప్తారు వాళ్ళ నాన్నగారు. ఆయన వెళ్ళి నరికేస్తాడు తల, తమ్ముడిది అమ్మది నరికేస్తాడు. ఎందుకు నరికేస్తాడు? Because he know that నా దగ్గర ఆ పవర్ ఉంది. మళ్ళీ వెళ్ళి నాన్న ఇప్పుడు నువ్వు చెప్పింది నేను చేశాను కదా, మరి నా తల్లిని నాకు రిటర్న్ ఇవ్వు అంటే, నువ్వు చెప్పింది చేసావు కాబట్టి నేను మళ్ళీ నీ తల్లిని నీకు ఇస్తాను అని రేణుక తల్లి వాళ్ళ తమ్ముడిని మళ్ళీ జీవ జీవదానం అనేది ఇచ్చాడు. సో పరమాత్మకు జీవుడు సృష్టించే శక్తి ఉంది కాబట్టి he can kill. It is a leela, ఎందుకంటే he can give ఇది. అండ్ ఆ వినాయకుడు ముఖం అనేది రావడము ఒక సాంకేతికంగా వివిధ పురాణాలు మనకు ఉంది కాబట్టి ఈ తలను తీసేసి ఆ తల పెట్టడం అనేది జరిగిందనమాట. సో ఫస్ట్ థింగ్ is, మీరు మా ధర్మం గురించి మాట్లాడేటప్పుడు ఏదన్నా ఫస్ట్ మీ అధికారము, మీరు ఎంత చదువుకున్నారు, మీరు దీని గురించి ఏం నేర్చుకున్నారు మీరు ఫస్ట్ చెప్పాలి, దాని తర్వాత మాట్లాడాలి దీని గురించి. సో ఇట్లాంటి డౌట్స్ ఏమున్నా కూడా నేను అందరికి పబ్లిక్ ఎంకరేజ్ చేస్తాను that comment చేయండి, మేము అడిగే మేము మీకు క్లియర్ చేస్తాము. కొంచెం కొంచెం తెలుసుకొని హనుమంతుడికి కోతి ఎందుకు ఉంటుంది, ఆయన కోతిలాగా ఎలా ఉన్నాడు, కోతిని ఎందుకు పూజిస్తారు, చెత్త క్వశ్చన్స్ వేయకండి. ఎప్పుడన్నా అథెంటిక్ గురువు దగ్గర తెలుసుకోవాలి, దాన్ని పాటించాలి, చింతన మనన చేయాలి, then you will understand. మేము ఫ్రీగా చెప్తాం అందరి ముందు. Our Sanatana Dharma is great, ఛాలెంజింగ్గా చెప్తున్నాను నేను.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.